నా ప్రియమైన వాళ్ళారా, మనల్ని మనం ఒకసారి పరీక్ష చేసుకుందాం. అవకాశాలు ఉన్నప్పటికీ కూడా క్రైస్తవులంటే చిన్న చూపు, క్రీస్తును ఎరిగిన వారంటే తక్కువ జాతి వారు అని మనుషులు అనుకుంటారని ఆ దేవాది దేవుణ్ణి గురించి మనం ఒప్పుకోవడము వదిలిపెట్టేశాం. నీ చదువు కొరకో, నీ యొక్క కులము కొరకో, నీ జాతి కొరకో, ఉద్యోగాల కొరకో, లేక గవర్నమెంట్ ద్వారా వచ్చే లబ్ధిల కొరకో, నీ పిల్లల వివాహాల కొరకో, దేని కొరకో నువ్వేం చేస్తున్నావంటే దేవుని ఒప్పుకోలేక దేవుని విసర్జించి దూరం వెళ్ళిపోతూ ఉంటున్నావు. నా ప్రియ సోదరుడ సోదరి, ఉదయకాలం దేవుడు అంటున్నాడు.